హాయ్ అండి, welcome to my channel. నేను మీ Thulasi tilak. ఇంకా ఈరోజు అయితే మా మిల్కీ పప్పీకి అయితే హెల్త్ బాగాలేదండి. మా ఇంట్లో రెండు డాగ్స్ అయితే ఉన్నాయి కదా, మిల్కీ లక్కీ అయితే. ఇంకా వాటికైతే హెల్త్ అయితే బాగాలేదు. లక్కీ అనే ఒక పప్పీ ఉందని మీకు ఈ వీడియోలో కూడా అయితే చూపిస్తానండి. ఆ లక్కీకి అయితే కొంచెం హెల్త్ బాగాలేక అయితే అది చనిపోయింది. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్ళాలనేసి ఇంకా రెడీ అవుతూ ఉన్నాను. ఇంక ఈరోజు శంకు పువ్వులు అయితే పూసాయండి మా చెట్లో. ఇంకా తీసుకుని వచ్చి నేను శివయ్య దగ్గర అయితే పెట్టి మార్నింగ్ పూజ అయితే చేసుకున్నానండి. మిల్కీది చిన్న పప్పి ఒకటి ఉందండి, లక్కీ అనేసి. అదైతే ఈ మధ్య చనిపోయిందని చెప్పాను కదండి. ఇంకా అది చనిపోయినప్పటి నుంచి ఇలా మిల్కీ కూడా కొంచెం డల్ అయిపోయింది. దానికి హెల్త్ కొంచెం బాగాలేదండి, చాలా నీరసంగా అయితే అయిపోతుంది. అసలు ఫుడ్ అయితే సరిగ్గా తీసుకోవట్లేదు. స్నాక్స్ అట్లాంటివి ఏదైనా పెడితే తింటుంది కానీ ఫుడ్ ఎగ్ రైస్ అట్లాంటివన్నీ ఏం కూడా తినట్లేదు, డల్గా అయితే అయిపోతుంది. ఇంకా అందువల్ల ఈరోజు అయితే వెటనరీ హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా మా ఆయన కూడా ఈరోజు అయితే లీవ్ పెట్టేసి ఇంకా తనైతే పిలుచుకుని అయితే తీసుకుని వెళ్తానని చెప్పాడండి. ఇంకా అందువల్ల మీకు కూడా అయితే ఈ వీడియో చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉంది చూడండి చిన్న పప్పి, దీని పేరు అయితే లక్కీ. ఇదైతే ఈ మధ్య అయితే చనిపోయిందండి. చాలా బాధపడ్డాను నేను అసలు. ఇది చనిపోయినప్పటి నుంచి నాకు కూడా అయితే మనసు ఏం బాగాలేదండి. పప్పీస్ని పెంచుకోవడం వల్ల అయితే వీటికి ఏమన్నా అయితే మన వల్ల అసలు తట్టుకోవడానికి చాలా కష్టపడతాము. ఇంకా అది చనిపోయినప్పటి నుంచి నాకు కూడా అసలు మనసు ఏం బాగాలేదండి పెద్దగా. కొంచెం హెల్త్ కూడా నాకు కూడా బాగాలేదు. అందువల్ల నేను లాంగ్ వీడియోస్ కూడా చేయలేకపోతూ ఉన్నాను. ఇంకా ఈ మా మిల్కీ పప్పి కూడా కొంచెం అది చనిపోయినప్పటి నుంచి దీనికి కూడా హెల్త్ బాగాలేదండి. ఈరోజు అందుకే వెటనరీ హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తున్నాను. ఇది తిరుపతిలో ఉన్నటువంటి రోడ్ అండి. ఇంకా తిరుపతిలో ఉన్నటువంటి వెటనరీ హాస్పిటల్కి దీన్ని అక్కడ తీసుకెళ్తాను. అక్కడ బాగా చూస్తారండి. అక్కడ చాలా వరకు డాక్టర్స్ ఓపిక్గా అయితే డాక్టర్స్ అయితే చూస్తారండి. మనకేమంటే అక్కడ బ్లడ్ టెస్ట్ అవన్నీ కూడా మనము అక్కడే చేయించుకోవచ్చు. రిజల్ట్ కూడా మనకి తొందరగా అయితే ఇచ్చేస్తారు. మనకి ఏం ప్రాబ్లం ఉంది ఏంటి అనేది కూడా అయితే వాళ్ళు క్లియర్గా చూసి మనకు చెప్తారండి. ఇంకా పెద్ద డాక్టర్స్ ఉంటారు, ప్లస్ డ్యూటీ డాక్టర్స్ ఉంటారు. ఇంకా పప్పీస్ కానీ పెట్స్ చాలా వరకు అక్కడ చాలామంది తీసుకుని వెళ్తూ ఉంటారు. అక్కడ చాలా బాగా చూస్తారండి. పశువులకు కానీ పిల్లులు, కుక్కలు, వాటికి సంబంధించి మొత్తం జంతువులకు అన్నిటికీ కూడా అక్కడ చాలా బాగా చూస్తారండి ఆ హాస్పిటల్లో. ఇంకా మేము ఎప్పుడు కూడా అక్కడికే తీసుకెళ్తాము. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఇంకా అక్కడికి వెళ్ళలేని పరిస్థితులు అయితే మేము ప్రైవేట్గా అయితే చూపిస్తామండి. వీలైనంతవరకు అక్కడే చూపిస్తాము. చాలా బాగా చూస్తారు అక్కడ ఉండే డాక్టర్స్ అయితే. ఇంకా అందువల్ల మిల్కీని అయితే ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తూ ఉన్నాను. ఇది మొత్తం కూడా తిరుపతి రోడ్ అండి. ఇంకా మీరు కూడా చూస్తారని అయితే మొత్తం మీకు కూడా అయితే చూపిస్తూ ఉన్నాను. ఇది ఎస్వి యూనివర్సిటీ దగ్గర నుంచి అయితే ఆ హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. అది శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్ అండి, వెటనరీ వెంకటేశ్వర హాస్పిటల్. ఇంకా మొత్తం కూడా ఇక్కడ ట్రాఫిక్ అండి. అసలు ఎండ ఎట్లుందంటే 9:30కే విపరీతమైన ఎండ అండి స్టార్ట్ అయిపోయింది. ఇంకా తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఇది ఎస్వి యూనివర్సిటీలోకి అయితే మేమైతే వచ్చేసామండి. తిరుపతిలో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇది మొత్తం ఆర్ట్స్ కాలేజ్ అండి ఇది. ఇంకా ఇటు నుంచి అయితే మేము వెళ్తూ ఉన్నాము హాస్పిటల్కి. మొత్తం కూడా అసలు ఎంత బాగుందో చూడండి. అసలు ఈ చెట్లు ఇదైతే చాలా బాగుంది చూడడానికైతే. వెటర్నరీ హాస్పిటల్కి అయితే వెళ్ళే దారిలో అయితే ఇంకా నాకు ఈ పప్పీస్ ఒకటి పప్పీ చనిపోయినప్పటి నుంచి ఇంకా ఈ పప్పీనైనా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని అయితే నాకు చాలా బాధేసిందండి. ఇంకా దీన్ని హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చాము ఈరోజు. చాలా నీరసం అయిపోయాడు నా బంగారు కొండ, నా మిల్కీ అయితే. ఇంకా దీన్ని నేను అసలు నా బిడ్డల్లాగా చూసుకుంటానండి. నాకు అసలు ఆ పప్పీ చనిపోయినప్పటి నుంచి అసలు ఆ టెన్షన్లో ఆ బాధలో నుంచి నేనైతే అస్సలు బయట రాలేకపోయాను. చాలా బాధేసిందండి నాకు. ఇప్పుడు కూడా చెప్తూ ఉంటే కంట్లో నీళ్ళు వస్తున్నాయి నాకు. ఈ పప్పీని చూసినప్పుడంతా కూడా నాకు మిల్కీ పప్పీ అయితే గుర్తొస్తూనే ఉంటుందండి. అలా చూసుకున్నాను నేను రెండింటిని అయితే నా పిల్లల్లాగా అయితే చూసుకున్నానండి. ఇంకా అది చనిపోయినప్పటి నుంచి నాకు చాలా బాధ అయింది. దీనికి కూడా దానివల్ల దిగులైతే అయిపోయింది మిల్కీ కూడా. అందువల్ల సరిగ్గా ఫుడ్ అయితే తీసుకోవట్లేదు. ఇంకా ఇక్కడికైతే వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు స్కానింగ్ అట్లాంటివి ఏదైనా తీసి చూస్తారేమో అయితే మేము ఇక్కడికి తీసుకొని వచ్చాను మార్నింగు. ఇక్కడ చూడండి రకరకాల డాగ్స్ అయితే ఉంటాయి హాస్పిటల్కి. చాలా వరకు రకరకాల డాగ్లన్నీ కూడా తీసుకొని వస్తూ ఉంటారు. ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. పెట్స్ లవర్స్ ఉంటారు కదండి, డాగ్స్ లవర్స్, వాళ్ళు కూడా అయితే చాలా ఇష్టపడతారు. చాలా రకాలైన డాగ్లు అయితే ఇక్కడికి వస్తాయండి. రకరకాల డాగ్స్ అయితే జాతి కుక్కలు రకరకాలుగా తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ మేమైతే ఫస్ట్ వెయిట్ అయితే వేసాము. ఇంకా వెయిట్ వేయించుకున్న తర్వాత ఇంకా ఇక్కడ టోకెన్ అయితే తీసుకోవాలి. ఒక 50 రూపాయలు అండి టోకెన్. అది తీసుకొని మనం ఇంకా లోపలికి అయితే వచ్చిన తర్వాత ఇంకా దాన్ని ఇక్కడ డాక్టర్స్ అయితే చూస్తారు. మనకి ఈ పెట్స్కి ఏం ప్రాబ్లము ఏంటి అనేది కూడా మొత్తం కూడా వాళ్ళు చెక్ చేస్తారండి. చెక్ చేసి మొత్తం చూస్తారు. చూసి ఇంకా వాటికి స్కానింగ్ అట్లాంటివన్నీ కూడా బ్లడ్ టెస్ట్ అన్నీ కూడా వాళ్ళు ఇక్కడే చేస్తారండి. చేసి కూడా రిజల్ట్ మనకి తొందరగా ఇచ్చేస్తారు. ప్లస్ ఏమంటే మన పప్పీకి ఏం ప్రాబ్లం ఉండేది అనేది కూడా వాళ్ళు కరెక్ట్గా అయితే చెప్తారు. ఇంకా వాటికి ఏం ఫుడ్ పెట్టాలి ఏంటి, వాటి మెయింటెనెన్స్ కూడా అన్నీ కూడా నీట్గా అయితే వాళ్ళు చెప్తారండి. ఇంకా అందువల్లే ఇక్కడ చాలామంది కూడా తిరుపతిలో ఉండే వాళ్ళందరూ కూడా పెట్స్ లవర్స్ అయితే వాటి పెట్స్కి ఏమన్నా ప్రాబ్లం వస్తే ఇక్కడికే తీసుకెళ్తారండి. ఇంకా మేము కూడా ఇక్కడికి తీసుకొని వచ్చాము. ఇంకా మిల్కీకి అయితే బ్లడ్ టెస్ట్ అయితే చేశారండి. బ్లడ్ టెస్ట్ చేసి ఒక 10 మినిట్స్ తర్వాత రిజల్ట్ అయితే చెప్తామనేసి అనేది అన్నారు. ఇంకా అందువల్ల కొద్దిసేపు నీడలో అయితే పెట్టుకోమని చెప్పారు. ఇంకా అందువల్ల నేను మిల్కీ అయితే పక్కన నిలబడుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, రకరకాలుగా డాగ్స్ అయితే వస్తాయి ఇక్కడికి. నాకైతే భలే ఇష్టం అండి. ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు నేను ఇక్కడ ఉండే డాగ్సే చూస్తాను. రకరకాలుగా అయితే తీసుకొని వస్తూ ఉంటారు. ఇంకా వీటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటానండి. నా మిల్కీ చాలా డల్ అయిపోయిందండి నా బంగారం అయితే. అసలు ఎంత యాక్టివ్ అంటే నా వీడియోస్ కూడా మీరు చూసుంటారు ఫ్రెండ్స్, చాలా యాక్టివ్గా ఉంటాడు వాడు. అసలు ఎంత డల్ అయిపోయినాడంటే నాకైతే చాలా బాధ అండి. అసలు నాకు ఫుల్గా తలనొప్పి ఈ రోజైతే. ఇంకా అయినా కూడా నేను నా మిల్కీ కోసం అయితే హాస్పిటల్కి అయితే మా ఆయనతో పాటు తీసుకొని వచ్చాను దాన్ని. ఇంకా నేను దగ్గరుండి చూపించాలి అనేసి అయితే నాకు నేను ఇంకా దానివల్ల హెల్త్ బాగాలేకపోయినా నాకు మనసు ఏం బాగాలేదండి. ఇంకా దీన్ని మనం బాగా కాపాడుకోవాలి ఇంకేమున్నా కూడా అనేసి అయితే ఇంకా మిల్కీ సరిగ్గా ఫుడ్ అయితే తీసుకోవట్లేదు అనేసి ఇంకా పెడిగ్రీ అయితే తీసుకుందామని అయితే పెట్ షాప్లోకి అయితే వచ్చామండి. ఇంకా దానికి ప్లస్ షాంపూ కూడా అయిపోయింది. ఇంకా షాంపూ ఇంకా పెడిగ్రీ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకొని ఇంకా ఇంటికైతే వస్తూ ఉన్నాము. ఇది వచ్చి తిరుపతిలో కోనేరు అండి. ఇదైతే విష్ణు నివాసం దగ్గర అయితే ఉంటుంది ఈ కోనేరు. ఇదంతా కూడా విష్ణు నివాసం అండి. ఈ తిరుపతి కూడా మీకు చూపిస్తూ ఉన్నాను నా వీడియోలో అయితే మొత్తం కూడా చూడండి ఫ్రెండ్స్. తిరుపతికి సంబంధించినటువన్నీ కూడా, ఈ రోడ్డు ఎలా ఏంటి, కొత్తగా బ్రిడ్జ్ కట్టారు కదండి, ఈ బ్రిడ్జ్ ఇవన్నీ కూడా మీకైతే చూపిస్తూ ఉన్నాను. ఈ బ్రిడ్జ్ అయితే మనం నైట్ టైంలో చూసామంటే లైటింగ్స్ కానీ ఆ నామాలు అయితే భలే వెలుగుతూ చాలా బాగుంటాయండి చూడడానికైతే. ఇంకా మేము మధ్యాహ్నం అయితే 12:30కి అయితే వచ్చానండి. నాకైతే ఎండకి ఫుల్గా తల అయితే తిరిగిపోయింది. ఇంకా మా ఆయన బయట ఫుడ్ అయితే తినడు తను. ఇంకా వచ్చి అప్పటికప్పటికి నేను అన్నము ఆకుకూర పప్పు అయితే చేశానండి. ఆకుకూర పప్పు చేసి ఇంకా అప్పలం అయితే వేయించిచ్చాను. ఇంకా అప్పటికే 1:30 అయితే అయిపోయిందండి. ఇంకా తినేసి ఇంకా కొద్దిసేపు అలాగే అయితే పడుకునేసానండి. నా వల్ల అయితే అస్సలు కాలేదు. ఎండకి వెళ్ళేసి వచ్చి అసలు తలనొప్పికి చాలా నాకు నీరసం వచ్చిందండి. ఫస్ట్ అయితే అంత నీరసం అయిపోయింది. ఎండకి పోయేసి ఇంటికి వచ్చి మళ్ళీ ఫుడ్ చేసే లోపలైతే ఇంకా అప్పటికప్పటికి చేసేసి ఇంకా మా ఆయనకైతే పెట్టేశానండి. ఇంక పెట్టేసి నేను కూడా మార్నింగ్ అయితే తినకుండానే తొందరగా అయితే తీసుకెళ్ళిపోయాను పప్పీని హాస్పిటల్కి. ఇంకా అందువల్ల నాకు కూడా నీరసం అయితే అయిపోయిందండి. ఇంకా తొందరగా అయితే అన్నం అయితే తినేసి కొద్దిసేపు అయితే అట్లే పడుకునేసానండి టాబ్లెట్ వేసుకొని. ఇంకా ఆ తర్వాత అయితే నాకు అప్పుడు కొంచెం తలనొప్పి అయితే తగ్గిందండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా మిల్కీకి కొద్దిగా పెరుగన్నం అయితే వేసేసి, ఇంకా అది ఫుడ్ సరిగ్గా తినట్లేదు అనేసి కొంచెం పెరుగన్నం అయితే పెట్టానండి. హెవీ హీట్ అయిపోయింది అనేసి అయితే నాకు అనిపిస్తుంది. ఇంకా అందువల్ల ఇంకా బయట అయితే తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి ఇంక బాగా మిక్సీకి అయితే వేసేసి పెరుగన్నాన్ని కొంచెం కడుపు నిండా అయితే కొంచెం అన్నం అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. దానికి కడుపు నిండిన తర్వాత అయితే నాకైతే కొంచెం మనశ్శాంతి అనిపించింది. ఎప్పుడైనా మనకి పెట్స్ అయితే నీరసంగా ఉండేటప్పుడు వాటికి ఏదన్నా మంచి జ్యూస్ కానీ ఇట్లాంటి పెరుగన్నం కానీ ORS juice అట్లాంటివన్నీ కూడా మనం ఏదో ఒకటి కడుపులో ఉండేటట్టుగా అయితే మనం పెట్టామంటే వాటికి కొంచెం ఎనర్జీ అయితే వస్తుందండి. ఇంకా ఆ తర్వాత దానికి ఫుడ్ అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసి నా బంగారం కొంచెం వాటర్ అయితే తాగేసి ఇంకా కొద్దిసేపు అయితే పడుకున్నాడండి. ఇంకా అక్కడ ఇంజెక్షన్ వేశారు కదా, ఇంకా అప్పటి నుంచి కొంచెం యాక్టివ్ అయిందండి మా మిల్కీ అయితే. బాయ్ ఫ్రెండ్స్, ఇదండి నా వీడియో. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.